ఉమ్మడి కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలో నకిలీ సర్టిఫికెట్లతో వైద్య ఆరోగ్య శాఖలో బోగస్ ఉద్యోగాలు పొందారని పారామెడికల్ కాంట్రాక్ట్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు విశ్వనాథరెడ్డి ఆరోపించారు. వైద్య ఆరోగ్య శాఖలో బోగస్ ఉద్యోగాల పేరుతో జరిగిన అక్రమాలు, అవినీతిపై విచారణ చేపట్టాలని కాంట్రాక్ట్ ఉద్యోగ సంఘాల నాయకులు కర్నూలులోని లోకాయుక్త కార్యాలయానికి తరలివచ్చారు. ఇక ఇందుకు సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులతో కర్నూలు కరస్పాండెంట్ కృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
వైద్య ఆరోగ్య శాఖలో నకిలీ సర్టిఫికేట్లతో బోగస్ ఉద్యోగాల ఉద్యోగాలు పొందిన వారిని వెంటనే ఏరివేయాలని చెప్పి ప్రస్తుతం ఇందుకు సంబంధించి ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ పారామెడికల్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి తదితరులంతా పెద్ద ఎత్తున లోకాయుక్త కార్యాలయానికి వచ్చారు. లోకాయుక్త కార్యాలయంలో పిటిషన్ విచారణ నిమిత్తం వారంతా వచ్చారు. అసలు ఈ నకిలీ సర్టిఫికేట్లతో బోగస్ ఉద్యోగాలు ఎలా పొందారు, వారికి నకిలీ సర్టిఫికేట్లు ఎవరిచ్చారని తదితర అంశాలపై విచారణ కోసం వారంతా హాజరయ్యారు. ప్రస్తుతం వారి సమస్యలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇందుకు సంబంధించి ఆ సంఘం ఆ ఉద్యోగ ఆ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి గారు మనతోనే ఉన్నారు. ఆయన అడిగి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ప్రస్తుతం ఏ ఏ ఏం సార్ ఆ విషయం ఏమి, అసలు ఈ నకిలీ సర్టిఫికేట్లు ఎవరిచ్చారు, వారు ఎలా ప్రభుత్వ ఉద్యోగాలు పొందారు?
సార్ నేను నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, న్యాయ వ్యవస్థకి, ఈ సమాజానికి మొట్టమొదట ఒక నకిలీ బాధి నకిలీ సర్టిఫి ధృవపత్రాల బాధితులంగా ఈరోజు మన లోకాయుక్త వ్యవస్థకి సంస్థకి ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. ఈ ఫిర్యాదు చేసుకునే పరిస్థితి కూడా చాలా విషాదకరం, విచారకరం. అయితే మేము చాలామంది ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభైలో హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ కోర్సులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ట్రైనింగ్ కోర్సులు కూడా చేయడం జరిగింది. అవి కూడా ప్రభుత్వ సంస్థలైనటువంటి R H W D C regional family welfare training ఇన్స్టిట్యూట్లో ఫ్యా ఎంపీహెచ్డబ్ల్యూ ట్రైనింగ్ కోర్స్ చేయడం, అదేవిధంగా రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో శానిటరీ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ కోర్సులు చేయడం జరిగింది. ఈ అందరం కూడా అనేక సార్లు ఆ ట్రైనింగ్ సీట్లు కేటాయించే విధానం ఎలా అంటే ఇంటర్మీడియట్ బైపీసీ are MPC ఉన్న ఎంపీసీ ఉన్న మెరిట్ ఉన్న వారికి రూల్ ఆఫ్ రిజర్వేషను అన్ని నియమాలు పాటించి ఆ సీట్లు కేటాయించారు. ఆ రోజుల్లో శానిటరీ ఇన్స్పెక్టర్కి అయితే ఇంటర్మీడియట్ బైపీసీ ఆర్ ఎంపీసీ ఉండే వాళ్ళకి, అదే ఆర్హెచ్డబ్ల్యూటీసీలో అయితే కనుక కేవలం బైపీసీ పాస్ అయిన వారికి మాత్రమే ఇంటర్మీడియట్ మెరిట్ ఆధారంగాను రూల్ ఆఫ్ రిజర్వేషన్ అన్ని నియమ నిబంధనలను పాటించి ఆ రోజు సీట్లు కేటాయించడం జరిగింది. ఆ సందర్భంగా ప్రభుత్వం మా దగ్గర ఒక అగ్రిమెంట్ కూడా తీసుకోవడం జరిగింది. మీకు ఉద్యోగం ఖచ్చితంగా ప్రభుత్వంలో.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు సంబంధించి ఈ నకిలీ సర్టిఫికేట్లు అంటున్నారు. నకిలీ సర్టిఫికేట్లు ఎవరు ఇచ్చారు, వారు ఎలా ఉద్యోగాలు పొందారు, వారికి ఎవరు బాసటగా నిలిచారు, ఎవరు దీని వెనుక ఉన్న ప్రధాన హస్తం ఎవరు?
ఈరోజు ఈ బోగస్ సర్టిఫికెట్లు అని అంటే కనుక కొందరు వ్యక్ వ్యక్తిగతంగా స్వార్థంతో వారికి వారుగా అచ్చేయించుకున్న సర్టిఫికెట్లు చాలా ఉన్నట్టు మా దృష్టికి వస్తుంది. ఎందుకంటే మన ప్రభుత్వం ఇటీవల కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగాలను రెగ్యులర్ చేసినప్పుడు G O number one one four ద్వారా చేసినప్పుడు ఆ లిస్టు చూస్తే ఒకే సంవత్సరంలో టెన్త్ క్లాసు, అదే విధంగా టెక్నికల్ కోర్సు రెండు కూడా పాస్ అయినట్టుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ లేదా ఈ టెక్నికల్ కోర్సు ఈ రెండు కూడా ఒకే సంవత్సరంలో చేసినట్టు ఇటు వాటి ఆధారంగా తెలుస్తున్నాయి. కాబట్టి ఈ అనేక మంది ఈ అచ్చు తన సొంతం అచ్చు చేయించుకున్న బోగస్ సర్టిఫికెట్లతో రెండు వేల రెండులో పరీక్షలు నిర్వ హాజరైనట్టు మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా నాలుగు బోగస్ సంస్థలు కూడా ఉన్నట్టు మన ప్రభుత్వమే విచారించి తేల్చింది. అప్పుడు రెండు వేల మొదటికి వస్తే రెండు వేల రెండులో రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం డి రెండు వేల రెండు డిఎస్సి రిక్రూట్మెంట్ పారామెడికల్ రిక్రూట్మెంట్ అని చెప్పి నిర్వహించడం జరిగింది. దాంట్లో ఆరు రకాల క్యాడర్లకు పరీక్షలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా అన్ని అన్ని క్యాడర్లు కూడా రెగ్యులర్ కావడం జరిగిపోయింది. అయితే హెల్త్ అసిస్టెంట్ కేవలం ఈ ఆరు సంస్థలు బోగస్ సంస్థలు అని చెప్పని దాంతో ప్ర ప్రభుత్వం ఈ డిఎస్సిని రద్దు చేయడం కూడా జరిగింది. ఈ కొందరు ఈ బోగస్ సర్టిఫికెట్ వారే వాస్తవాలని కోర్టుకు కోర్టుకి దృష్టికి తీసుకెళ్లకుండా వాస్తవాలను ప్రభుత్వం తీసుకెళ్ళ ఈ బోగస్ సంస్థలు తప్పుడు సమాచారంతో వారు మళ్ళీ ఈ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అనే కేసులను నిర్వహించడం, ఆ తర్వాత వా టెన్త్ క్లాసే క్వాలిఫికేషన్ అని చెప్పడం, దాంతో బోగస్ సర్టిఫికెట్లలో ఈ అనేక సార్లు అంటే వాళ్ళు పరీక్షలు రాయాలన్నా కోర్టును తప్పుదారి పట్టించారు. వాళ్ళు కోర్సు పర్మిషన్ కావాలన్నా త తప్పుదారి పెట్టించే సమా తప్పుడు సమాచారంతోనే పొందారు. ఇట్లా అన్నీ బోగస్ సర్టిఫికెట్లే ఉన్నాయి. ముఖ్యంగా మీ దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే ఈరోజు మనము ఎస్ఎస్సి పరీక్షలు రాసేటప్పుడు అది గవర్నమెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూటా ప్రైవేట్ ఇన్స్టిట్యూటా, ఏ ఇన్స్టిట్యూట్ అయినా కూడా పరీక్షలు ఎవరు నిర్వహిస్తారు? బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ నిర్వహిస్తుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా నువ్వు గవర్నమెంట్ కాలేజీలో చదివావా, ప్రైవేట్ కాలేజీలో చదివావా, ఎక్కడ చదివినా వారికి board of second board of intermediate education నిర్వహిస్తుంది. అదేవిధంగా మనం ఏదైనా డిగ్రీ చదివితే, నేను పూర్తిగా చెప్పేస్తాను, డిగ్రీ చదివితే ఆ ఒక యూనివర్సిటీ పర పరీక్షలు నిర్వహిస్తుంది.
సార్ సార్ ఒకటి ఇప్పుడు
అది గవర్నమెంట్ కాలేజ్ అయినా ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ యూనివర్సిటీ నిర్వహిస్తుంది. అయితే ఈరోజు ఈ నాలుగు సంస్థలకు పరీక్షలు ఎవరు నిర్వహించినారనే సమాచారము అందులో లేదు. ఆ సర్టిఫికెట్లను మనం పరిశీలిస్తే కేవలం exam chairman examine exam controller of examiners అని ఉండాలా, board of controller of examinations ఉండాలా, అట్లా లేదు. కేవలం వాళ్ళకు వాళ్ళే ఆ సమస్యలే అచ్చువేసి అవన్నీ చేసినట్టుంది. అవి అట్లా చేసుకోవడానికి ఏమైనా మనం ఈరోజు ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ ఏమైనా స్వయం ప్రతిపత్తి ఇచ్చిందా? లేదు. మరి ఈ ఇవన్నీ రుజువు చేసుకోవాల్సింది ఎవరు? ఆ సర్టిఫికేట్ హోల్డర్స్ అందరూ కూడా రుజువు చేసుకోవాలి. మేమంతా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే బోగస్ సర్టిఫికెట్లు వేరువేయడానికి ప్రత్యేక మార్గదర్శకాలు విడుదల చేయాలి. ఆ విడుదల చేసిన దాని ప్రకారం అర్హులు ఎవరు, ఈ బోగస్ సర్టిఫికెట్లు ఎన్ని ఉన్నాయో అన్ని అంటే వేరు వేసి వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. దయవుంచి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలా విధంగా అదే విధంగానే ఉప ముఖ్యమంత్రి మన లోకే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ తరఫున మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి మేము ఈరోజు బోగస్ సర్టిఫికేట్ బాధితుల తరఫున విన్నవించేది ఏంటంటే, తక్షణం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ బోగస్ సర్టిఫికేట్లు వేరు వేయడానికి ఒక కార్యాచరణ చేపట్టాలని, ఈ వైద్య ఆరోగ్య శాఖలోని అవినీతి పైన, ఈ బోగస్ సర్టిఫికేట్ల పైన, ఈ రెగ్యులర్ ప్రక్రియలో జరిగిన అక్రమాలపైన సమీ ముఖ్యమంత్రి గారు స్వయంగా సమీక్ష చేసి వీటిని వెలుగుతీసి నిజమైన వారికి, అర్హులైన వారికి, ప్రభుత్వం శిక్షణ ఇచ్చిన వారికి మొదటి ప్రాధాన్యతగా రెగ్యులర్ చేసేదానికోసం చర్యలు తీసుకుంటారని చంద్రబాబు నాయుడు గారి మీద సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాం. అదేవిధంగా సమాజం మార్పు జరగాలని ఆశించే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఆశ పెట్టుకున్నాం. అంతేకాకుండా ఈ యువ నాయకుడు లోకేష్ గారు కూడా ఈ రెడ్ బుక్ అన్నారు. ఈ అవినీతి పరులను వేరువేసే దాంట్లో తన కీలక భూమిక పోషించాలని అర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వ అధినేతలందరూ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని, అలా అదేవిధంగా మేము ఇక్కడ ఉన్న వారు అందరం కూడా చర్చించుకొని న్యాయస్థానాలకు ఇంకా తదితర పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
కారణం ఏంటంటే మా సమస్యను ప్రభుత్వానికి
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బోగస్ నకిలీ సర్టిఫికేట్లు పొంది ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందిన వారు మన కర్నూలు, కడప, చిత్తూరు అన్నారు. మొత్తం ఎంతమంది ఉన్నారు?
టోటల్గా ఒక ఫిగర్ అంటూ లేకుండా సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారండి. విషయం ఏంటంటే ప్రభుత్వ విద్యా సంస్థలో శిక్షణ పొందిన అభ్యర్థులకు అన్యాయం జరిగిన దానికి మూల కారణం వాళ్ళే. అసలు బోగస్ అంటే ఏంటంటే ప్రభుత్వ శిక్షణా సంస్థలో శిక్షణ పొందకుండా ప్రైవేట్ విద్యా సంస్థలు, పర్మిషన్ లేనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో శిక్షణ పొందారు. వాళ్లకు బోర్డ్ ఆఫ్ ఎగ్జామినర్ అంటే ఏపీ మెడికల్ బోర్డు వాళ్ళు పరీక్ష జరపాలి, పారామెడికల్ వాళ్ళు మరి పరీక్ష జరపాలి. అటువంటి ఏ పరీక్ష జరపకుండా ఇన్స్టిట్యూట్కు పర్మిషన్ లేకుండా ఉంది. అయితే ఈ విషయమంతా ఏపీ విజిలెన్సీ వాళ్ళకు తెలుసు, చీఫ్ సెక్రటరీకి తెలుసు, ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలుసు, అందరికీ తెలుసు. అన్ని రిపోర్ట్లు ఉన్నా కూడా బాధితులమైన మాకు అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరుగుతుందని తెలిసినా కూడా ఆరోగ్య కార్యకర్తల ఆర్తనాదాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. కోర్టుకెళ్ళినా న్యాయం జరగటం లేదు. ఈ బాధను భరించలేక లోకాయుక్త కోర్టుకు వెళ్ళాం. అక్కడ న్యాయం జరుగుతుందని ఆశిస్తూ వాళ్ళను ప్రాధేయపడుతున్నాం.
మీరు పిటిషన్ వేశారు, ప్రతివాదులుగా మాజీ సీఎస్ జవహర్ రెడ్డి గారి పేరు, వారి పేరు, వీరందరి పేరు పొంచారు. వాళ్ళంతా హాజరవుతున్నారా? వారు ఏమంటున్నారు? వారి దగ్గరికి గతంలో కూడా మీరు ఏమైనా సమస్యలు విన్నవించారా?
కొన్ని వందల సార్లు ప్రత్యక్షంగా కలిసేదానికి మా వాళ్ళు ఎవరు ఆర్థిక స్తోమత లేక చాలీ చాలని జీతంతో సెలవులు కూడా సరైన టైంలో దొరక్క అక్కడికి పోయేదానికి అవకాశం దొరకలే. కానీ ఇప్పటికీ ఇది రెండో వాయిదానండి. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారైన కృష్ణబాబు గారు దానికి సంబంధించిన ఏ సమాచారము న్యాయశాఖకు అంటే లోకాయుక్త కోర్టుకు విన్నవించలేదు. దానికి సంబంధించిన సమాచారం మెయిల్ ద్వారా కూడా పంపలేదు. అంటే మాకు ఎంత అన్యాయం జరుగుతుందో మా యొక్క ఆర్తనాదాన్ని ప్రజలకు, ప్రభుత్వాధికారులకు కనువిప్పేటట్టు మాకు న్యాయం చేస్తూ మాకు సహకరించవలసిందిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సహాయం చేయవలసిందిగా అర్థిస్తున్నాను.
ప్రస్తుతం మీరు భవిష్యత్తులో మీ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఎలాంటి ఉద్యమాలు చేపట్టబోతున్నారు?
నా పేరు మధుసూదన్ రావు అండి. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఘం నేను అధ్యక్షుడు కొనసాగినాను మొన్నటి వరకు. ఇప్పుడు వీళ్ళ సహకారం కావాలంటే నేను ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు లోకాయుక్తలు కూడా కేసు దీనిపైన నడిచింది. కాకపోతే ఇప్పుడు నుంచి సోదరులు చెప్పిన విధంగా ప్రభుత్వం దృష్టికి పలుమార్లు మేము తీసుకెళ్ళాము. ఈరోజు ఎవరైతే చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారో ఇట్లా చీఫ్ సెక్రటరీలు మా ముందే నలుగురు ఐదు మంది మారిపోయారు. వాళ్ళందరికీ ఈ విజిలెన్స్ రిపోర్ట్లు కానీ ఇవన్నీ కానీ తీసుకొని తీసుకుపోయి ఇవ్వడం జరిగింది. అప్పుడు నా హెల్త్ సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మా విన్నవించుకున్నాం, అయా ఈ రకంగా బోగస్ సర్టిఫికేట్లతో డిపార్ట్మెంట్లో కొనసాగుతున్నారు, వాళ్ళందరి పైన యాక్షన్ తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఈ బోగస్ సర్టిఫికేట్లను నిర్ధారించడానికి మనం ఆర్టీఐ యాక్ట్లో అడిగినప్పుడు వాళ్ళే ఇచ్చారు. ఏమని, ఎటువంటి మేము శిక్షణా సంస్థలకు పర్మిషన్ ఇవ్వలేదు, మరి మేము ఇవ్వలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అట్లా ఇవ్వనప్పుడు ఆ సర్టిఫికేట్లను ఎట్లా వచ్చాయండి, ఏమొచ్చాయండి అని చెప్పేసి మేము అడిగాము. అవి మాకైతే సంబంధం లేదు, మాకు తెలియదు అన్నారు. బట్ ఈ రోజు అయితే మాత్రం ఆ శిక్షణా సంస్థలకు ఎటువంటి పర్మిషన్ లేదు, ఏమి లేవు. కానీ అటువంటి శిక్షణా సంస్థలు విడుదల చేసిన సర్టిఫికేట్లతో ఈరోజు చాలామంది ఉద్యోగాలు కొనసాగుతున్నారు. వాటిపైన చర్యలు తీసుకోండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ విజిలెన్స్ రిపోర్ట్లు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. వా ఇన్స్టిట్యూషన్ కోర్సెస్ కానీ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళు ఎటువంటి ఎవరి ఫీజులు కట్టలేదు, పైగా వచ్చేసి వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లో ఇట్లా రావడం జరగడం అని క్లియర్గా గవర్నమెంట్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ని కూడా మేము క్లియర్ కట్గా హెల్త్ సెక్రటరీ గారు పూనం మాలకొండయ్య గారికి ఆ రోజు సబ్మిషన్ చేయడం జరిగింది. ఆమె చర్యలు తీసుకుంటామన్నారు. ఈ రోజు వరకు పూనం మాలకొండయ్య గారు దిగిపోయారు, ప్రభుత్వాలు మారినాయి, అధికారులు మారినారు, సెక్రటరీలు మారినారు, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మారినారు. కానీ ఇప్పుడు వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మొన్న ఇచ్చిన జీవో వన్ వన్ ఫోర్లో కూడా రెగ్యులరైజేషన్ అప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సర్టిఫికేట్ హోల్డర్స్ ఎవరైతే జెన్యున్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి, రికగ్నైజేషన్ సర్టిఫికేట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో రికగ్నైజేషన్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకి మాత్రం క్వాలిఫైడ్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు క్లియర్గా. కానీ అటువంటి అన్ని బుట్టదాఖలు చేసేసి ఇరెగ్యులర్గా ప్రభుత్వం దృష్టిలో వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము ఎటువంటి ఇన్స్టిట్యూషన్స్కి పర్మిషన్స్ ఇవ్వలేదు, కోర్సెస్కి పర్మిషన్స్ ఇవ్వలేదు. మరి అటువంటి వాటికి ఈరోజు వీళ్ళు ఎట్లా రెగ్యులరైజ్ చేసినారని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. కనుక అటువంటి ఏవైతే ఫేక్ సర్టిఫికేట్లతో ఈరోజు డిపార్ట్మెంట్లో కొనసాగుతున్నారో వాళ్ళపైన ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విషయం పైన ఈరోజు సోదరులు కూడా లోకాయుక్తను ఆశ్రయించడం జరిగింది. వీళ్ళకి న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను.
ప్రస్తుతము నకిలీ సర్టిఫికెట్లతో బోగస్ ఉద్యోగాలు పొందిన వాళ్ళు డెబ్బై శాతం మంది ఉన్నారని, వీరిపై చర్యలు తీసుకోవాలని గత కొంతకాలంగా పోరాటాలు చేసినప్పటికీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఈ విషయంపై పూర్తిగా ఇందుకోసమే తామంతా లోకాయుక్త కోర్టును ఆశ్రయించామని, త్వరలో ఈ బోగస్ సర్టిఫికెట్లకు సంబంధించి ఎవరు జారీ చేశారు, ఏ సంస్థలు జారీ చేశారు ఇత్యాది అంశాలపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేపట్టి సంబంధిత నేరస్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి పారామెడికల్ సంబంధించి యూనియన్ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ రఫీతో కృష్ణ, inews, Kurnool.